యువ సామ్రాట్ అక్కినేని నాగచైతన్య, తెలుగమ్మాయి బాలీవుడ్ నటి అయిన శోభిత డిసెంబర్ నాలుగున వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం ఈ జంట అన్యోన్యంగా కాపురం చేస్తోంది. శోభితను చేసుకోవడానికి ముందు నాగచైతన్య కొన్ని సంవత్సరాలు తన తోటి హీరోయిన్ సమంతను ప్రేమించి తర్వాత పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వీరు విడిపోయిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. నాగచైతన్య సమంత కాంబినేషన్లో ఏం మాయ చేసావే, మనం, సూర్య లాంటి సినిమాలు చాలా వచ్చాయి. మజిలీ సినిమాలో నాగచైతన్య సమంత పోటీపడి నటించారు. ఈ సినిమాలో వీరి నటనకు మంచి మార్కులు పడ్డాయి. ఈ సినిమాలో వీరిద్దరితో పాటు దివ్యాంశ కౌశిక్ కూడా నటించింది. మజిలీలో ఈమెను నాగచైతన్య ముందుగా ప్రేమిస్తాడు. మరోవైపు సమంత నాగచైతన్యను ప్రేమిస్తుంటుంది. దివ్యాంశ కౌశిక్ కు ముందు ఆ పాత్రలో దర్శకుడు శివ నిర్వాణ శోభితను తీసుకున్నారు. ఆమెపై కొన్ని సన్నివేశాలు కూడా చిత్రీకరించారు. అనుకోని కారణాల వల్ల ఆ పాత్రకు శోభిత దూరమైంది. ఆ సినిమా షూటింగ్ సమయంలోనే శోభితకు నాగచైతన్య పరిచయం జరిగింది. దర్శకుడు దివ్యాంశ కౌశిక్ ను తీసుకున్న తర్వాత షూటింగ్ జరుపుకుని విడుదలైన ఈ సినిమా ఘన విజయం సాధించింది. సమంతతో విడిపోయిన కొన్నాళ్లకు నాగచైతన్య, శోభిత ప్రేమించుకున్నారు. హఠాత్తుగా నాగార్జున ఇంట్లో ఈ జంట నిశ్చితార్థం జరుపుకుంది. తర్వాత వివాహం కూడా అన్నపూర్ణ స్టూడియోలో కేవలం మూడు వందల మంది అతిథుల మధ్య సింపుల్ గా నిర్వహించారు.